Social మీడియాలో ఇప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీ అభిమానుల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ కూటమి పార్టీల అభిమానుల మధ్య ఇలాంటి వాతావరణం ఏర్పడడానికి కారణం నిన్న పిఠాపురంలో జరిగిన జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ. జనసేన జయకేతనం పేరుతో నిర్వహించబడిన ఈ సభకు దాదాపు ఏడు లక్షల మంది జన సైనికులు హాజరయ్యారని జనసేన శ్రేణులు చెబుతున్నాయి. ఇదంతా పక్కన పెడితే ఈ సభలో పవన్ కళ్యాణ్ మంచి ప్రసంగమే ఇచ్చారు. కానీ ఆయన తెలుగుదేశాన్ని ఉద్దేశించి మాట్లాడిన ఒకే ఒక్క మాట ఈ రోజు ఇరు పార్టీల అభిమానుల మధ్య చిచ్చురేపింది. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ అభిమానులు శత్రువులు మాదిరి మారిపోయి సోషల్ మీడియాలో కయ్యానికి కాలు దువ్వుతున్నారు. కేవలం ఈ ఒక్క ఆవిర్భావ సభ వల్లే కాదు, కానీ గత రెండు నెలల నుండి సోషల్ మీడియాలో ఇరు పార్టీల అభిమానుల మధ్య గొడవలున్నాయి. పవన్ కళ్యాణ్ ఇంతకీ ఏం మాట్లాడాడంటే, ఐదేళ్ల పాటు ఎన్నో అవమానాలు భరించాం, ఎన్నో దౌర్జన్యాలు ఎదుర్కొన్నాం, అయినప్పటికీ వెనకడుగు వేయలేదు. బలంగా మన పార్టీని నిలదొక్కుకోవడమే కాకుండా అటు కేంద్రంలో బీజేపీ పార్టీని, ఇటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని నిలబెట్టాం. కష్ట సమయంలో చేయందించిన విషయాన్ని గుర్తుంచుకుని chandrababu Naidu గారు నాకు ఈరోజు ఉప ముఖ్యమంత్రి స్థానంలో నిల్చునే అవకాశం కల్పించారు. ఈ సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. తెలుగు తమ్ముళ్ళు చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలియజేసిన విషయాన్ని మర్చిపోయారు. కానీ పవన్ కళ్యాణ్ వల్లే టీడీపీ నిలబడింది అనే వ్యాఖ్యలను మాత్రం గుర్తుపెట్టుకుని బాగా ట్రిగ్గర్ అయ్యారు. దీంతో ఇరువురి పార్టీల అభిమానుల మధ్య గొడవలు ఏర్పడ్డాయి. ఇదంతా పక్కన పెడితే పవన్ కళ్యాణ్ లేకపోతే తెలుగుదేశం పార్టీకి, అదే విధంగా చంద్రబాబు లేకపోతే జనసేన పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనుగడ సాగించడం కష్టమనే సత్యాన్ని గ్రహించాలి అంటూ విశ్లేషకులు కామెంట్స్ చేస్తున్నారు. వీళ్ళిద్దరూ విడివిడిగా పోటీ చేస్తే మరో పది సంవత్సరాల తర్వాతైనా వైసీపీ పార్టీ రాజకీయాల్లో ఉంటే అధికారం చేపట్టే అవకాశం ఉంటుందని విశ్లేషకుల అభిప్రాయం. కాబట్టి ఎవరు గొప్ప అనే అంశాన్ని పక్కన పెట్టి కలిసి కట్టుగా రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయాలని విశ్లేషకులు అంటున్నారు. మరి గొడవ ఎక్కడ దాకా వెళ్లి ఆగుతుందో చూడాలి.
మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం.
తీసుకో, పండగ తీసుకో.
ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిలబడ్డారు, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు కాబట్టి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.